అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు ఇప్పుడే నిద్రలేసానండి. ఇప్పుడు ఈరోజు వచ్చేసి హంటింగ్కి వెళ్తున్నాం. హంటింగ్ అంటే బయట కాదండి, జస్ట్ సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్తున్నాం. ఒక బోటు మాట్లాడామన్నమాట. అందరూ చాలామంది గ్రూపులకి వెళ్తారు. మా గ్రూప్ నుంచి మేము వెళ్తున్నాం. సో let's ఏదన్నా దొరుకుద్దేమో ట్రై చేద్దాం. Let's go.
ఇదిగోండి, మేము వెళ్తున్న టైంకి కరెక్ట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది. అంటే సముద్రం పక్కన కదండి, వర్షాలు ఈజీగానే స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీకు చూపించాను చూడండి ముందు, అక్కడికి బోట్లు లోపలికి వెళ్తాయని చెప్పేసి. ఇది ఇంకొక బోట్ అన్నమాట. ఇక్కడికి వస్తే ఏంటంటే రెంట్ తీసుకోవాలన్నమాట. ఒక్కొక్క బోట్ వచ్చేసి ఇంత ఇంత ఉంటుంది రెంట్. కొంతమంది మొత్తం ఒక 6 7 కలిపి తీసుకుంటే చాలా చీప్ పడుతుంది అన్నమాట. మాకైతే 200 పడిందండి, మనిషికి వచ్చి 200 యాన్లు పడింది. సో మనకి ఫిష్ పట్టడానికి అవన్నీ చూపిస్తారు, వాళ్ళ ఎక్విప్మెంట్స్ అవన్నీ తీసుకొస్తారు. ఇప్పుడు మనం వచ్చేసి లోపలికి వెళ్తున్నాం. ఫస్ట్ టైం లోపలికి వెళ్తున్నాం అన్నమాట, సముద్రం లోపలికి. ఎప్పుడు నేను బయట ఉన్నాను, నేను లోపలికి వెళ్ళింది చాలా తక్కువ అండి. కొంచెం కొంచెం దూరం ఏదైనా బోట్లు వేసుకుని వెళ్ళి ఉంటాం. దీంతో మాట చాలా లోపలికి వెళ్తాం అన్నమాట. అక్కడికి వెళ్ళి చేపలు పట్టుకుంటాం అనమాట. ఏంటంటే ఒక థ్రిల్ అంతే. కాకపోతే అక్కడికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్మిషన్ తీసుకోవాలన్నమాట. మేము ఆల్రెడీ తీసుకున్నాం పర్మిషన్లు. నేను నా పాస్పోర్ట్ అన్నీ సబ్మిట్ చేశాను వాళ్ళకి. వాళ్ళ దగ్గర నుంచి క్లియరెన్స్ తీసుకున్న తర్వాత ఈ బోట్లోకి వెళ్ళాలన్నమాట. మనకి సైజు తీసుకోవచ్చు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన సైజులు ఉంటాయి. అంటే పెద్ద బోటు కావాలంటే ఒక 10 మంది, 20, 15 మంది వెళ్ళే బోటు ఉంటుంది. ఇందులో అయితే ఒక 7-8 మంది అయితే ఈజీగా వెళ్ళిపోతారన్నమాట. ప్రస్తుతానికి ఇదిగోండి ఇప్పుడే స్టార్ట్ అయ్యాం ఇక్కడ నుంచి. మంచి ఎక్సైటింగ్ ఉంది. పైగా వర్షం కూడా కురుస్తుంది మెల్లగా. కానీ లోపల లోపలికి వెళ్తుంటే మాత్రం వాటర్ సౌండ్ గుడు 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 అంటుంది. నాకేమి వినపట్టలేదు అసలు. మీకు ఏమన్నా మాట్లాడడం అంటే అందుగురించి ఇప్పుడు మీకు ఏమంటారు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ చల్లటి గాలేస్తుందండి. దాంతోపాటు చిన్న చిన్న చినుకులతో రెయిన్ పడుతుంది. కానీ మస్తు ఉందండి నిజంగా. ఎప్పుడు వెళ్ళలేదు ఇంత లోపలికి నేను సముద్రంలోకి. సేఫ్టీ కూడా ఇక్కడ చాలా జనాలు ఉంటారన్నమాట లోపల. సేఫ్టీకి అన్ని పోలీసులు అందరూ ఉంటారు లోపల. లోపల ఈతగాళ్ళు కూడా ఉన్నారండి మాతో పాటు. ఏదో చేపలు పట్టేద్దాం, ఏదో చేసేద్దాం అని వస్తే ఏదేదో పడుతున్నాయి. ఇక చూడండి, ఏదో చాలా గట్టిగా పట్టేసింది చూసారా. దాన్ని ఇప్పుడు మనం లాగుతున్నాం, ఏమొచ్చేద్దో చూద్దాం రండి ఒకసారి. అమ్మ అమ్మ అమ్మ, ఎంత వెయిట్ ఉంది ఏంటి. నిజంగా చేప పట్టింది అంటారా లేదంటారా మీరే చెప్పండి కింద కామెంట్. వామ్మో ఎంత గట్టిగా ఉంది చూసారా, దేవుడా. అది ఆడిరుగుద్దు అనిపిస్తుంది నాకు నిజంగా, అంత గట్టిగా ఉంది. కానీ వచ్చిందో లేదో తెలియదు ఏ చేప. కానీ మేము మానిటర్లో చూస్తారన్నమాట, వాళ్ళు లోపల నుంచి మానిటర్లో చూస్తారు. ఆ మానిటర్లో చేపలు ఎక్కడెక్కడ ఆగుంటాయో ఆ ఏరియాకి వెళ్ళి ఆపుతారన్నమాట బోటు. ఆపి అప్పుడు మనల్ని ఏమంటారు అందరూ గేలం. అది ఏంటంటే ఒకవేళ ఆకలితో ఉంటే తింటాయి, ఆకలి లేదనుకోండి పక్క పక్క నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. అసలు తినకూడదేమో. నాకు ఏదన్నా పట్టిందేమో తెలియదు, ఎందుకంటే ఇప్పుడు దాకా ఎప్పుడు నేను చేపలు పట్టడం ఇలాంటివి ఎప్పుడు చేయలేదండి. సో ఫస్ట్ టైం నిజంగా దొరికేసిందంటారా, చేప ఏమైనా దొరికిందంటారా మీరే చెప్పండి. ఎంత కష్టపడి లాగి లాగి లాగితే కానీ ఎంత వెయిట్ ఉందండి బాబు. నిజంగా ఏదో ఒక పెద్ద పర్వతాన్ని లాగుతున్నట్టే ఫీలింగ్ వస్తుంది నాకైతే నిజంగా. ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉంది.
కానీ అందరూ దాంట్లో చేపలు పడడం చెప్పు, ఈ టైంలో చేపలు పడడం చాలా కష్టం అండి. కాకపోతే మేము వచ్చేసాం కాబట్టి ఆల్రెడీ, ఎందుకంటే చినుకులు అన్నీ పడుతున్నాయి, పడే అవకాశాలు ఉన్నాయి కొంచెం అని చెప్పేసి వచ్చేసాం ఇంకా. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ నేను వెనక్కి వెళ్ళిపోవాలి, నాకు మళ్ళీ వీసా అప్లై ఇవన్నీ ఉన్నాయి నాకు, ఒక తతంగం అవన్నీ చేసుకోవాలి ఇంకా. సో తప్పదు. వామ్మో ఇంతసేపు నుంచి లాగుతున్నాను చూసారండి మీరు, అది అసలు రావట్లేదు, అది ఏంటో కూడా అర్థమవుతలేదు నాకైతే. కానీ వెనకాల నుంచి వాళ్ళు అయితే నవ్వుతున్నారు, ఎందుకు నవ్వుతున్నారు అర్థమవుతలేదు. మరి నాకేమన్నా పట్టిందా లేదంటే ఎక్కడన్నా ఇరుక్కుందా ఏమో తెలియట్లేదు. ఎందుకు ఇరుక్కుంటే బయటికి రాదు కదండి, మేబీ ఏదన్నా పట్టే ఉంటుంది, ఏదో చేపో పీతో ఏదో పట్టు ఉంటుంది. ఒకవేళ పట్టుండుంటే భలే ఉండేదండి నిజంగా. లేదండి, కొంచెం కొంచెం ఎంటీ అవుతుంది కానీ చాలా టైట్గా ఉంది, టైట్గా అయితే ఉంది మరి. <laughs> ఇలాంటి ఏరియాలు రావాలంటే కొంచెం ఏంటంటే అది నేను లాగలేకపోతున్నాను యాక్చువల్లీ. వాళ్ళు కూడా ఓ పక్క నుంచి వాళ్ళు లాగుతున్నారు, వాళ్ళు లాగలేకపోతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే నీ గాలో నా గాలో రెండు కలిపి పట్టేసి ఉంటాయి కింద అని అనుకుంటున్నారు. అదే చూడాలి ఇంకా పట్టిందో లేదో. అదిగోండి అక్కడ చూడండి వామ్స్ లాగా ఎర్త్ వామ్స్ అవన్నీ తీసుకొచ్చారు. ఏంటంటే సీ వామ్స్ అంటే అవి చాలా చూడడానికి ఒక భయంకరంగా ఉన్నాయండి చెప్పాలంటే. వామ్మో ఏడాడ పాక్కుండా వెళ్ళిపోతున్నాయి. ఒకసారి ఒకదాని నా ప్యాంట్ మీద ఎక్కేసింది. అదిగోండి ఇంతసేపు నుంచి లాగి లాగి లాగితే గేలం వచ్చింది తప్ప అందులో ఏమీ లేదు, పడింది. అయ్యో ఇంత కష్టపడి ట్రై చేసి అదిగోండి అలా వేసి అప్పుడు మేము ఈ వదిలేయాలన్నమాట దీన్ని. దీన్ని వదిలితే అది ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది అది లోపలికి. సరిపోయింది నిజంగా. బాబా అదిగోండి చూసి ఏదో పట్టినట్టుంది. ప్రతిసారి ఇంతేనండి, ఏదో పట్టేసినట్టు అనిపిస్తుంది కానీ లోపలికి వస్తే మాత్రం ఏం ఉండదు. ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్ అండి. కానీ ఎవరైనా ఇక్కడికి వచ్చి ఇలాగ చేపలు పట్టాలి అది ఇది అంటే మాత్రం మీరు ఒక పెద్ద బోటుని మాట్లాడుకుంటే సరిపోద్ది. చిందావుకి వచ్చి పోర్ట్ ఏరియాకి వెళ్ళి పెద్ద బోటు ఈస్ట్ పోర్ట్ ఏరియా అంటే అందరూ చెప్తారండి మీకు. ఆ ఈస్ట్ పోర్ట్ ఏరియాకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి చేపలు పట్టుకోండి, భలే ఉంటుందండి నిజంగా. ఇదిగో చూడండి, ఇది నా నుంచి తినేత్తనే తప్ప అది మాత్రం రావట్లేదు, ఒక్క చేప కూడా రావట్లేదు. ఇప్పుడు మనం ఇప్పుడు దాకా రైట్ నుంచి పెట్టాం, ఇప్పుడు లెఫ్ట్కి వచ్చేసాం అన్నమాట, ఏదన్నా దొరుకుద్దేమో అని చెప్పేసి.
చేస్తుంటే ఖచ్చితంగా ఇది ఎలా చేయాలో కూడా
కానీ అది దొరికింది లేదు, సచ్చింది లేదు. దేవుడా, ఇందా నుంచి పీకుతానే ఉంది అది, మామూలుగా కాదు.
Shark will come. దాంతోపాటు వర్షం కూడా అండి చాలా బాగుంది యాక్చువల్లీ చెప్పాలంటే. సరదాగా రావాలంటే ఎప్పుడన్నా చిందా వచ్చినప్పుడు కంపల్సరీ ట్రై చేయాల్సిందండి. అక్కడ చూడండి ఓషన్, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చాం ప్రస్తుతానికి, చాలా లాంగ్ డిస్టెన్స్.
它还有鱼了。
మేము అక్కడ అలా అటు ఇటు మాట్లాడుతుంటే ఈ ట్విన్స్కి ఫిష్ పట్టేసిందండి అక్కడ. అబ్బా మంచి పని, ఇప్పుడైనా చూడొచ్చు అలా ఫిష్ ఎలా పడతారు ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు దాకా మేము అందరం ఏడుగురు ఉన్నామండి, ఏడుగురిని ట్రై చేసాం, 7 గేలాలు ట్రై చేసాం, కానీ ఒక్కది కూడా పడలేదు. కానీ ప్రస్తుతానికి అది అవతల ఫిష్ పడిందంట. చూద్దాం రండి అసలు ఫిష్ ఎలా ఉందో ఏంటో రండి. అదిగోండు నిజంగా దొరికేసిందండి. ఓయ్ అయ్యో అయ్యో, వీళ్ళిద్దరు ట్విన్స్ అండి, యువతల పెడుతున్న వీళ్ళిద్దరు ట్విన్స్ మాట, మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా. మొత్తానికైతే దొరికేసింది, ఒక చేప అయితే దొరికేసింది. రండి చూద్దాం. ఇది ఫస్ట్ క్యాచ్ మాట ఇక్కడ, ఇప్పుడు దాకా అయిన దాంట్లో ఇది ఫస్ట్ క్యాచ్. మొత్తం దొరికిందండో ఈ చేప. గేలం తీస్తున్నాడు తను. ఏం చేపో మరి అది ఏంటో కూడా తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, ఏం చేప కూడా తెలియదు. అమ్మో ఇంత కష్టం ఉంటుంది అది తీయడానికి గాలం. బా అది చూస్తేనే ఏదోలా ఉంది. తీసాడు మొత్తానికి గేలం. అదండి చూసారా, మొత్తానికి అయితే ఇప్పుడు దాకా చేసి చేస్తే ఒక ఫిష్ అయితే పడింది. వాళ్ళు అంటున్నారు అన్నమాట, మీకు ఫిష్ పడినా పడకపోయినా ప్రాబ్లం లేదు, బయటికి వెళ్ళిన తర్వాత తీసుకోవచ్చు, మీరైతే ఆడుకోండి అని చెప్పి చెప్పారన్నమాట. పెద్ద సీరియస్గా ఏం ఫీల్ అవ్వకండి అని చెప్పేసి. ఏ ట్విన్స్ మాత్రం దాని నుంచి ట్రై చేస్తున్నారు, ఒక దానికైతే పడింది, ఇంకో దానికైతే పట్టలేదు. ఇది రెండోసారి తనకి స్టింగ్ తెగిపోయింది అన్నమాట. ఇప్పుడు దాకా ట్రై చేసి ట్రై చేసి పాపం. <laughs> కానీ చాలా ఇదిగోండి వీళ్ళిద్దరు ట్విన్స్ మాట, ఇక్కడ ఉన్నారు చూడండి, వాళ్ళిద్దరు వెనకాల ఇద్దరు ట్విన్స్ మాట. ఇప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యారు, వచ్చారు అక్కడ ఆడుకోవడానికి. అది మళ్ళీ చూపిస్తుంది చూడండి, మళ్ళీ గేలం. అదిగోండి ఆ వామ్స్ చూసారా, ఆ వామ్స్ వచ్చేసి ఇవేంటి వాటర్ వామ్స్ అంట అవి, ఓషన్ వామ్స్ అంట. గలీజ్ గలీజ్గా ఉన్నాయి చూడడానికి, కాకపోతే అవే వేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎర్త్ వామ్స్ కన్నా ఇవి ఎక్కువ దొరుకుతాయి, ఈజీగా దొరుకుతాయి అన్నమాట. సో దానికి ఆ ఎర్త్ వామ్స్గా చూపిస్తున్నారు అనమాట. ఒకవేళ మనం కనుక మనమే చేయాలనుకున్నా కూడా చేయొచ్చు అన్నమాట. అదిగోండి తీస్తాడు చూడండి, దేవుడా దాని చేత్తో పట్టుకోవాలంటేనే ఏదోలా ఉంది. అదిగోండి, అది దానికి పళ్ళు ఉన్నాయండి బాబు, అసలు వీటికి అసలు భయం గీయం ఏమీ లేదు వీటికి. అదిగోండి పళ్ళు, అబ్బా ఇదిగోండి ఇలా పెడతారన్నమాట గేలానికి. ఏ గేలం పెట్టే విధానం చూపిస్తున్నాడు. ఒకవేళ మీరు కనుక కావాలని పెట్టుకుంటే మీరే పెట్టుకోవచ్చు అన్నట్టు చూపిస్తున్నాడు గేలానికి. అదిగోండి ఇలా పెడతాడంట గేలానికి. పెట్టేసి అప్పుడు వాటర్లో వదిలేస్తాడు. ఇంకా వాటర్లో వచ్చి మనమైతే ఎర్త్ వామ్స్ పెడతారు కదండి మన సైడ్ అయితే, వీళ్ళైతే ఇవి పెడతారు. ఇవి పెట్టిన తర్వాత ఇంకా లోపలికి అది మాకు చూపిస్తున్నాడు అనమాట, అసలు ఎలా చేయాలి ఎలా విసరాలి అది గేలం అని అన్నీ. మొత్తానికి అయితే రెడీ అయిపోయింది, రండి చూద్దాం. అబ్బా సరిపోయింది అసలు. ఇందా నుంచి ఈ అమ్మాయి ఎన్నిసార్లు తెగ్గొట్టిందంటే దారాలని, అమ్మో ఒకటి కాదు రెండు కాదు 3-4 తెగ్గొట్టింది ఇప్పుడు దాకా దారాలు. ఇప్పుడు దాకా అయిన వాటిలో అందరిలోనే తినగే ఎక్స్పెన్సివ్ అందరికన్నా, ఎందుకంటే వీళ్ళకి దారాలు అవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. అవి ఎలా తెప్పినాయో తెలియదు కానీ నిజంగా చాలా వెయిట్ని కాస్తాయి. ఇప్పుడు దాకా మేము అక్కడ దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి పక్కన వెయిట్ చేసాం కానీ కుదరలేదు. ఇంకా అదే సముద్రం మధ్యలోకి తీసుకెళ్తున్నాడు. మధ్యలో అంటే మరీ మధ్యలో కాదులేండి, బోర్డర్ ల్యాండ్కి తీసుకెళ్తున్నాడు. అదిగోండి ఇంకా లోపలికి వెళ్తున్నాం ఫుల్గా డీప్కి.
సరిపోయింది. అబ్బా ఏదన్నా దొరికితే బాగుండండి బాబు. అసలు ఇప్పుడు దాకా ఒక్క ఫిష్ కూడా పట్టలేదు. 200 ఏళ్ళు ఖర్చు పెట్టి వచ్చాం లోపలికి, కానీ ఒక్క ఫిష్ కూడా పడలే. కానీ నేచర్ని మాత్రం ఏం ఎంజాయ్ చేస్తానంటే ఆ విధంగా ఎంజాయ్ చేస్తున్నాను నేను, మామూలుగా కాదు. బయట ఉండి ఒక స్టీమర్ బోట్లో అబ్బా సూపరు, చక్కగా ఉంది. వాళ్ళు ఎవరిని బయటికి రానివ్వలేదండి, నన్ను రానిచ్చారు. ఎందుకంటే గట్టిగా పట్టుకోమన్నాడు. ఇక్కడ వాటర్ చాలా డీప్ అంట. ఇక్కడ దగ్గర చూడండి, ల్యాండ్ కనబట్టలేదు ఇప్పుడు. ఆల్రెడీ లోపలికి వచ్చేసాం, బాగా డీప్గా వచ్చేసాం. ల్యాండ్ అయితే ఏం కనబట్టలేదు. సో ఇక్కడ ఏమన్నా పడుతుందేమో చూడాలి ఇంకా. ఇక లాస్ట్ మాకు అక్కడ దాకా ఏంటంటే ఎన్ని 20 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ లోపలికి వచ్చామంటండి. అసలు ఇప్పుడు దాకా చెప్పింది మాకు మీకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి గల కారణం ఇదేనండి బాబు. అసలు ఏంటి కుదరట్లేదు, అసలు వాయిస్ ఎంత భయ్యమని కొడుతుంది గాలి, అసలు ఏం వినపట్లేదు. మైక్ పెట్టుకున్నా ఏం వినపట్లేదు, కానీ గాలి మాత్రం ఒక రేంజ్లో కొడుతుంది. సో సముద్రం మధ్య మధ్య దానికంటే తీసుకొచ్చాయండి. అక్కడ ఏదో ఐలాండ్ కూడా ఉంది, అక్కడ దాకా తీసుకొస్తే అది ఐలాండ్ అండి పక్కన ఉండేది, అక్కడ దాకా తీసుకొచ్చారు. ఐలాండ్స్ అన్నీ వీళ్ళకి సంబంధించినవి అన్నమాట. అక్కడ దాకా తీసుకొచ్చి అప్పుడు అక్కడ పెట్టిస్తారు మళ్ళీ మా చేత. ఇలా ఎన్నో అండి బాబు, ఎన్నో ప్లేసులకి వెళ్ళాం, అసలు ఒక్క చేప పడలేదు. మీకు చూపిస్తే ఇక బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి చాలా కట్ చేస్తాను నేను. చాలా చోట్లకి వెళ్ళాం మేము, కానీ అన్ని చోట్ల కూడా ఫిష్లు ఏం పడలేదు, అస్సలు పడలే. ఆ అమ్మాయికి పడిన 3 ఫిష్లు తప్ప ఇంకెవ్వరికి ఒక్కరికి కూడా పడలేదు, అసలు ఒక్క ఫిష్ కూడా పడలేదు. అబ్బా కొంచెం డిసప్పాయింటెడ్ అయ్యాం, కానీ పర్లేదులేండి. మొత్తానికైతే వచ్చే సముద్రంలో ఎలా ఉంటుంది అని ఫీల్ అయ్యాం మొత్తానికి. వాళ్ళు చెప్పింది ఏంటంటే బాగా వేడిగా ఉన్నప్పుడైతే దారుణంగా ఉంటుంది అంట, అసలు స్కిన్ బర్న్స్ వస్తాయంట. వాళ్ళకి క్రీమ్స్ అవి కూడా లోపల రెడీగా ఉన్నాయి, ఇంకా కోకు అవన్నీ రెడీగా ఉన్నాయి. సో ప్రాబ్లం అనేది ఏం లేదు ప్రస్తుతానికైతే మాత్రం. అది ఇప్పుడు ఒక చిన్న చిన్న ఐలాండ్ పక్కకు వచ్చామన్నమాట. అలా ఒక ఐలాండ్ నుంచి ఇంకో ఐలాండ్కి, ఇంకో ఐలాండ్ నుంచి ఇంకో ఐలాండ్కి.
ఫిషింగ్ చేయడానికి వచ్చాం.
对，你的方便面吧，你拿着。
పుస్తకం.
哎，我们儿子他不要。
ఇప్పుడు దాకా 3 ఐలాండ్స్ అయితే తిరిగామండి. 3 ఐలాండ్స్లో కూడా ఏం పడలేదు. ఇప్పుడు నాలుగో దానికి వెళ్తున్నాం, అదే లాస్ట్ మాట. ఇంకా అక్కడ కూడా ఏం పడలేదంటే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఇప్పుడే ఒక పోలీస్ గార్డ్ నుంచి మాకు సిగ్నల్ వచ్చింది, ఎవరు మీరు అన్నట్టు ఏదో నెంబర్లు అడిగినట్టు ఏదో చెప్పారు, ఏదో చెప్తే ఇంకా ప్రాబ్లం లేదన్నట్టు పంపించేశారు. కానీ ఆ పోలీసు వచ్చినప్పుడు వీడియో తీశాను, కానీ అది డిలీట్ చేయించారు, ఆ వీడియోలు తీయకూడదు అది ఇది అని చెప్పేసి. కొంచెం డిసప్పాయింటెడ్ అనమాట మొత్తానికి. సో ఎవరికి వాళ్ళే ట్రై చేశారండి మొత్తానికి, ఏదైనా పడద్దా అని చెప్పేసి. ఇదిగోండి వస్తాను నా గేలం తీసుకుని ఈయన అన్నాడు నేను ట్రై చేసేస్తా అన్నాడు. ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను అనమాట, ఒక షార్క్ పడద్దేమో చూద్దామని చెప్పేసి. ఇప్పటిదాకా ట్రై చేశాం కదా, ఇప్పుడు చూద్దాం అసలు నిజంగా ఏదన్నా పడితే బాగుండు. అసలు నిజంగా చాలా హోప్స్ అండి. ఇదే లాస్ట్ గ్యాలం నేను వేసేది, ఇంక ఇందులో ఏం దొరకలేదంటే ఇంక ఇంటికే ప్రయాణం ఇంకా. సో బాగా హోప్ చేస్తున్నాను ఏదన్నా దొరుకుద్దేమో అని చెప్పేసి, దొరికితే బాగుండు. పక్క నుంచి మా వాళ్ళే చంపేస్తున్నాను, నీకు ఏదో దొరికేసింది, షార్క్ దొరికేసింది అది ఇది అని చెప్పేసి. షార్క్ నా తలకాయ ఏముందో అది తెలియట్లేదు అందులో లోపల. చూద్దాం రండి అసలు.
బాగా లాగుతున్నాడు దాని నుంచి, ఏదో పట్టింది అంటున్నాడు. మరి చూద్దామండి, ఏదైనా దొరికితే బాగుండు. ఇదే నా లాస్ట్ గేలవండోయ్. దొరకాలి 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 దొరకాలి, ఏదైనా దొరికితే బాగుండు అసలు. ఇందా నుంచి లాగుతున్నాడు, నాకేమో సస్పెన్స్, చచ్చిపోతున్నాను నేను. అమ్మ ఏమీ లేదు, అంతా డొల్లే. అంతసేపు ఆశ పెట్టినందుకు నా ఫేస్ చూసారా, అది మాట. ఇప్పుడండి బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఇగోండి ఇవి పట్టారన్నమాట. కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ ఫిషింగ్స్ వల్ల ఇవి పట్టారు. ఇవి ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే మనం తీసుకెళ్ళడానికి ఇంటికి ఏదో మనం పట్టేసినట్టు కొన్ని తీసుకెళ్ళడానికి అంతే, ఫేస్ కొంచెం ఫేస్ కాపాడుకోవడానికి అంతే తప్ప ఇది రియల్గా మేము పట్టినవి కాదండి. వాళ్ళు ఎవరెవరో పట్టారు, అడిగి వచ్చిందో తీసుకెళ్ళడం అంతే. ఇగోండి ఇవన్నీ వాళ్ళు పట్టినవి డిఫరెంట్ డిఫరెంట్ చేపలు, డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అవి ఇవి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తీసుకెళ్ళి కొన్ని కొన్ని వీడియోలు తీసి ఇదిగోండి మేము పట్టేసామని చూపిస్తారన్నమాట. నాకు అలా ఇష్టం లేదు, సో నేను చూపించట్లేదు అలాగా. కానీ మొత్తానికి అదండి జరిగింది. ఇంతసేపు కష్టపడి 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 చేసినా కానీ ఏమీ దొరకలేదు ప్రస్తుతానికి, అది గ్యారంటీ. కానీ వీళ్ళ దగ్గర వచ్చి అనుకో చాలా చీప్గా ఇస్తారండి. ఇంకా పీతలు, రొయ్యలు, చేపలు అన్నీ చాలా చీప్గా ఇస్తారు. ఇంకా కొన్ని అయితే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనం కావాల్సిన ఏరియాకి పార్సల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడి నుంచి పార్సల్స్ వెళ్తాయి. చాలా చాలా ఫ్రిడ్జ్లా ఉంటుంది అన్నమాట, అది ఫ్రిడ్జ్లా పనిచేస్తుంది. కరెక్ట్గా మనం కావాల్సిన ప్లేస్కి అది తీసుకెళ్తుంది.
జర్నీ మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.